మరి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేకమైన సమస్యలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఆ సమస్యలతో ఉన్నటువంటి సమస్యల్ని మరి నిన్న మొన్న మనం పత్రికా ముఖం కానివ్వండి, మరి అనేక రకాలుగా మనం చూసుకుంటే ఇక్కడ శాసనసభ్యుడిగా నలభై ఐదు రోజుల క్రితం ఎన్నిక కాబడినటువంటి ఐదు వేల నాలుగు వందల మెజార్టీతో గెలిచినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ గారు మతిభ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క పేదలు నివసించే నియోజకవర్గం, ముఖ్యంగా రిజర్వేషన్ కాబడేటువంటి ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గం నీకు ఐదు వేల నాలుగు వందలు మెజార్టీ ఇస్తే పేదవాళ్ళని ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు పెడతామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తే ఏమంటావు నువ్వు? ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి భిక్షగాళ్ళు ఏదైతే తింటారో భిక్షగాళ్ళ కింద పోల్చేందుకు మరి శాసనసభ్యుడిగా మీరు సిగ్గుపడాలి. అదేవిధంగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున కూటమి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే నలభై ఐదు రోజుల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు మాట్లాడకుండా ఉన్నటువంటి చంద్రశేఖర్ గారు మీరు బాధ్యత రహితంగా రాజీనామా చేయాలని భారతీయ జనతా పార్టీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగంలో మీకు ఉన్నటువంటి మీకు ఇచ్చినటువంటి అధికారాలను తొంగలో దొక్కి అనవసర మాటలకు మీరు టైం వెచ్చించి ఈ నియోజకవర్గంలో పేదవాళ్ళు, ఎస్టీలు, ఎస్టీలు, రైతాంగం ఉన్నారు, వారి కోసం మీరు పనిచేయండి. ఎవరైతే మ్యాండేట్ ఇచ్చి మీకు ఐదు వేల మెజార్టీ ఇచ్చారో వారి సమస్యలపైన మాట్లాడని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఈ యొక్క రైతాంగానికి ఏదైతే జీవనాడి అని చెప్పుకున్నటువంటి వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయమని శాసనసభలో మాట్లాడమని కోరుతా ఉన్నాం. ఈరోజు జరుగుతూ ఉన్నాయి, అసెంబ్లీ అమరావతి జరుగుతూ ఉన్నాయి. మీరు ఎక్కడున్నారు, ఏ సీట్లో కూర్చున్నారు, ఎవరి గురించి ఆలోచిస్తున్నామని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకనే మా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చెప్పినట్లుగా ఏదైతే మా డబుల్ ఇంజిన్ సర్కారు భాగస్వాములు అవుతారో వారికే చిత్తశుద్ధి ఉంటుంది, వారే ముందడుగేస్తారు, అభివృద్ధిలో కానివ్వండి అనేక రంగాల్లో వారు ముందుంటారు. కాబట్టి ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, ఏదైతే మరి అవహేళనంగా మాట్లాడి ఎస్సీ నియోజకవర్గం అయినప్పటికి కూడా ఎస్సీ కార్డు మీరు ఉపయోగించుకొని అవహేళనంగా మాట్లాడేటువంటి చంద్రశేఖర్ గారిని శాసనసభ నుండి వారిని బర్తఫ్ చేయాలి. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే అవహేళన చేసినటువంటి మాటల్ని వారికి పనిష్మెంట్ కింద ఆ యొక్క శాసనసభలోకి రానివ్వకుండా వారికి నోటీసులు జారీ చేయాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.